ముఖ్యంగా వింటర్ సీజన్స్ లో ear infections తోనే చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ఎందుకండి వింటర్ సీజన్ లోనే ఎస్పెషల్లీ?
యా, అంటే ఇప్పుడు మనం ఒకవేళ అంటే దీనికి బేసిస్ ఒకటి చెప్తా అండి. ఈఎన్టీ అంటే ఇయర్ నోస్ థ్రోట్. ఇప్పుడు ఈ మూడు ఇదే ఒకటే డిపార్ట్మెంట్ కోసం ఎందుకు ఇచ్చారు అంటే ఈ మూడు డెవలప్ అయ్యేది ఒకటే బడ్ నుంచి. సో మన ఇయర్స్ ఇయర్కి సంబంధించిన ట్యూబ్స్ ఉంటాయి, యూస్టేషన్ ట్యూబ్ అని, అవి కూడా ముక్కు వెనకాల భాగంలోనే కనెక్ట్ అయిపోతుంది. ముక్కు ఆ మన గాలి తీసుకునేది కూడా ఈ ముక్కు వెనకాల భాగంలో ఓపెన్ అయిపోతుంటుంది. ఆ వెనకాల భాగం దగ్గర నుంచి కిందికి మన ఫుడ్ పైప్ ఒకటే ఓపెన్ అయిపోతుంటుంది. సో ఇవన్నీ కామన్ గా ఒక చిన్న పాయింట్ ఉంటుంది అన్నట్టు నేజోఫారింక్స్ అని చెప్పి. ఆ నేజోఫారింక్స్ ఏరియా ఏదైతే అంటే ముక్కు వెనకాల భాగం, ప్రిసైజ్ గా చెప్పాలంటే ఆ ముక్కు వెనకాల భాగంలో ఒకవేళ మనకి ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, అప్పుడు బోత్ ఇటువైపు చెవి ఇన్ఫెక్ట్ అయిపోతుంది, ముందర ముక్కు ఇన్ఫెక్ట్ అవుతుంది, దీంతో థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వస్తుంది, సోర్ థ్రోట్ అట్లాంటివి అంటాం. వింటర్ సీజన్స్లో ఏమైపోతుందంటే నేను మీకు చెప్పినట్టు మనకు కొంచెం లోపల సిక్రీషన్స్ ఎక్కువ రావడం, అంటే కొంచెం డ్రై ఎయిర్ ఎక్కువ కదా వింటర్స్లో, అప్పుడు ఏమైపోతుందంటే లోపల కొంచెం తెమడ లాంటిది ఎక్కువ రావడము. ఆ తెమడ లాంటిది ఎక్కువ వచ్చినప్పుడు చెవు లోపల బ్లాకింగ్ సెన్సేషన్, అంటే మనకి ఏదో లోపల నీళ్లు పడ్డట్టు లేకపోతే ఫిల్ అయిపోయినట్టు సెన్సేషన్ రావడము. దాని తర్వాత ఒకవేళ కర్ణబేరికి రంధ్రాలు లాంటివి ఉన్నాయనుకోండి ఆల్రెడీ పేషెంట్కి, వాళ్ళకి చీము గారడము, తర్వాత ఎక్కువ పొడి దగ్గు రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవి యూజువల్గా వింటర్ సీజన్స్లో టెంపరేచర్స్ పడిపోతుంటాయి కాబట్టి దాంట్లో మనం ఎక్కువ చూసే అవకాశం ఉంటుంది. సో అట్లాంటి టైంలో మనం కొంచెం జాగ్రత్తలు, అంటే డైరెక్ట్ వింటర్ ఆ టెంపరేచర్స్కి బయటగా ఎక్స్పోజ్ కాకుండా కొంచెం మన ప్రొటెక్షన్ అంటే థర్మల్స్ కానీ లేకపోతే స్వెటర్స్ వేసుకోవడము, తర్వాత ఫేస్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మాస్క్లు వేసుకోవడం, ఇట్లాంటివి చేస్తే ఖచ్చితంగా వింటర్స్లో కూడా మనం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కొంచెం తక్కువ చేసుకున్న వాళ్ళం అవుతుంటాం.
పీపుల్ నార్మల్ గా పీపుల్ ఇయర్ బడ్స్ యూజ్ చేస్తుంటారు ear cleaning కోసం.
అవును,
అండ్ హైజీన్ మెయింటైన్ చేయడానికి ఎటువంటి బెస్ట్ మెథడ్స్ చెప్పండి, అది సేఫ్ అయినా?
యా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనకి ఓవర్ the counter మామూలుగా బయట సూపర్ మార్కెట్లో కానీ లేకపోతే మెడికల్ షాప్లోకి వెళ్ళినప్పుడు మనకి ఇయర్ బడ్స్ అంటే ఈజీగా దొరికిపోతుంటాయి. సో ఇయర్ బడ్స్ ఉన్నాయి కదా అని చెప్పి మనం యూజ్ చేస్తూ ఉంటాం. దాంట్లో ప్రాబ్లం ఏంటంటే అండి, మనకి ఇయర్ హోల్ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్టర్నల్ ఆడిటరీ కెనాల్ అంటాం. దాని లోపల కొంచెం కొంచెం ఎప్పటికప్పుడు మైల అంటే లైక్ వ్యాక్స్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అది యాక్చువల్గా ఒక ప్రొటెక్టివ్ మెకానిజం మన బాడీకి. వ్యాక్స్ ఫార్మేషన్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు లేకపోతే అది హార్డ్ అయినప్పుడు మనకు ప్రాబ్లం కలిగిస్తుంది తప్ప మామూలుగా కొంచెం వ్యాక్స్ ఉండడం అనేది నార్మల్. దాన్ని ఇంకా పూర్తిగా లోపల నుంచి తోడి బయటికి తివ్వడం అనేది, తర్వాత ఇట్లాంటి ఇయర్ బడ్స్ యూజ్ చేయడం అనేది సేఫ్ కాదు. ఎందుకు అనంటే మనం ఇయర్ బడ్ పెట్టి లోపల ఏదైతే తివ్వడానికి ప్రయత్నం చేస్తుంటామో అప్పుడు ఆల్మోస్ట్ మనం ఒక వన్ థర్డ్ బయటికి తీస్తున్నాం అనుకోండి, ఇంకొక టూ థర్డ్ లోపల ఉన్న వ్యాక్స్ని లోపలికి నెట్టేసిన వాళ్ళం అవుతుంటాం. సో అది లోపలికి వెళ్ళి అక్కడ మొత్తం లోపలున్న హెయిర్ తోటి, లోపలున్న డస్ట్ తోటి అదొక పెద్ద బ్లాక్ లాగా ఫామ్ అయిపోయి దాని తర్వాత మనకి హియరింగ్ తక్కువైపోవడము, విపరీతంగా చెవి నొప్పి రావడం ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఇయర్ బడ్స్ అనేది ఫ్రీక్వెంట్గా యూజ్ చేయడము, దురద పెడితే దాన్ని దాన్ని పట్టి లోపల గోకడము అట్లాంటివి మాత్రం చేయొద్దు. ఎందుకంటే it is not safe procedure. Hygiene మాటకు వస్తే మనం మామూలుగా మాట్లాడుతున్నప్పుడు లేకపోతే ఫుడ్ చ్యూ చేస్తున్నప్పుడు ఈ మూమెంట్ అనేది జరుగుతుంటుంది. సో లోపల ఎప్పటికప్పుడు వ్యాక్స్ కానీ లేకపోతే బయట చర్మం తాలూకు పైన లేయర్స్ ఏవైతే చనిపోయి ఉంటాయో ఆ లేయర్స్ కానీ బయటికి రావడానికి ఈ నార్మల్ పద్ధతితోటే బయటికి క్లియర్ అయిపోతుంటుంది. కొందరికి సైజ్ కొంచెం తక్కువ చిన్నగా ఉండడం, అంటే ఇయర్ కెనాల్ సైజ్ చిన్నగా ఉండడము, లేకపోతే ఇయర్ కెనాల్ డైరెక్షన్ కొంచెం తేడాగా ఉండడం వల్ల ఎక్కువ వ్యాక్స్ ఫార్మేషన్, దాని దాంతో ఎక్కువ ఇయర్ పెయిన్ రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటప్పుడు జస్ట్ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొంచెం బయట నుంచి వాడే డ్రాప్స్ లాంటివి తీసుకొని ఆ డ్రాప్స్ ఒకసారి వాడి లోపల సాఫ్ట్ అయిపోయిన తర్వాత అంటే అండర్ విజన్ మేము ఒక్కొక్కసారి ఎండోస్కోప్లో కానీ లేకపోతే లోపలికి నీళ్లు సిరింజింగ్ చేసి బయటికి వ్యాక్స్ తీయడం కానీ చేస్తుంటాం. ఇవన్నీ చాలా సేఫ్ ప్రొసీజర్స్. ఇంట్లో ఒకవేళ మనకి ఇట్లాంటి పరిస్థితి రావద్దు అని అనుకుంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ ఇయర్ డ్రాప్స్ ఏవైతే ఉంటాయో అవి ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్లో ఒకసారి వాడడము, అంటే ఒక కోర్స్ లాగా టూ త్రీ డేస్ వాడితే దానికి అది మెల్లమెల్లగా బయటికి కారిపోతుంటుంది లోపల ఉన్న వ్యాక్స్. సో ఈ విధంగా మనం కొంచెం ఇయర్ని ప్రొటెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకొకటి స్పెషల్గా మనం తలస్నానం చేస్తున్నప్పుడు చాలా మందికి లోపల సోప్ వాటర్ వేసుకొని దీన్ని షేక్ చేయడం ఇవన్నీ అలవాటు ఉంటాయి. అట్లాంటివి ఎప్పుడు చేయొద్దండి. లోపల ఎంత డస్ట్ పార్టికల్ వెళ్తే అంత వ్యాక్స్ ఫామ్ అయిపోయి దాన్ని పట్టుకుందామని చూస్తుంటుంది. సో ఈ విధంగా ఇయర్ బడ్స్ పెట్టడము, లోపలికి సోప్ వాటర్ వేయడము ఇట్లాంటివి మాత్రం చేయొద్దు. ఇవన్నీ సేఫ్ ప్రొసీజర్స్ కావు.